Repu sukravaram అమావాస్య కంటే ముందు రోజు మీ gummam ముందు idi challandi. Lakshmidevi ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సిరి సంపదలు కురిపిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలిగిన వారికి ఎల్లప్పుడూ కష్టాలు అనేవి ఉండవు. సుఖం సంతోషం తప్ప ఇంట్లో ఏ సమస్య అనేది ఉండదు. అందుకే ఆ తల్లి కటాక్షం కోసమే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. అంతేకాదు, శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం, వేద పండితులు చెబుతున్నాయి. కాబట్టి శుక్రవారం రోజు అమ్మవారి కటాక్షం కోసం ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటాము. మరి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలగాలి అంటే ఏం చేయాలి? అమావాస్య కంటే ముందు వచ్చే శుక్రవారం చాలా పవిత్రంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం పైన అమావాస్య యొక్క ప్రభావం పడుతుంది అని. అంటే శాస్త్రపరంగా అమావాస్య కంటే ఒకరోజు ముందు, అమావాస్య తరువాత ఇవి రెండూ కూడా అమావాస్య యొక్క శక్తిని కలిగి ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి శుక్రవారం రోజున ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. సహజంగానే రాత్రి సమయాలలో అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రం చెబుతుంది. మరీ ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య రోజుల్లో తప్పనిసరి ఆ దేవి భూలోకానికి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే అందుకే మన యొక్క సింహద్వారం అనేది చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం యొక్క తలుపులు అనేవి నీటితో శుభ్రంగా కడగాలి, లేదా తడి బట్టతో శుభ్రంగా డోర్స్ని అలానే సింహద్వారం పైభాగాన్ని తుడుచుకోవాలి. అంతేకాదు, సింహద్వారానికి వాస్తుశాస్త్రపరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. సింహద్వారానికి ఉన్న గడప లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. సింహద్వారానికి ఏ దిష్టి తగలకుండా, ఇంటికి నరదృష్టి పట్టకుండా మనం కాలభైరవుని ఫోటోని తగిలించడం కానీ, లేదా లక్ష్మీదేవి ఫోటోని పెట్టడం కానీ, లేదా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఉంచడం కానీ, లేదు అంటే గణపతి ఫోటోని పెట్టడం కానీ జరుగుతుంది. ఇలా సింహద్వారం పైభాగంలో వీటిలో ఏ ఫోటో పెట్టినా ఇంటికి నరదృష్టి సోకదు అని, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా మన సింహద్వారాన్ని చాలా జాగ్రత్తగా ఎన్నో పరిహారాలు చేసి, అలానే ఎన్నో రకాలైనటువంటి పూజలు చేస్తూ, అలానే ద్వార పూజ, గడప పూజ అంటూ ఇలా రకరకాల పూజలు చేస్తూ సాక్షాత్తు దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము సింహద్వారాన్ని, సింహద్వారానికి ఉన్న గుమ్మాన్ని. అలానే మన ఇంట్లోకి దైవశక్తి రావాలి అన్నా, దుష్టశక్తి రావాలి అన్నా ఇంటి సింహద్వారం నుండే రావడం జరుగుతుంది. అందుకే సింహద్వారాన్ని పవిత్రంగా చూస్తూ ఉంటాము. దుష్టశక్తి ఇంటి లోపలికి రాకుండా దైవశక్తి మాత్రమే ఇంటి లోపలికి వచ్చే విధంగా ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. మరి రేపు శుక్రవారము చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు, అలానే అమావాస్య కంటే ముందు వస్తున్న రోజు. ఈ రోజున మీ సింహద్వారం దగ్గర ఇది చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే సింహద్వారం దగ్గర ఇది చల్లడానికంటే ముందు కొన్ని నియమాలను తప్పనిసరి పాటించాలి. అవి ఏమిటి అంటే, సింహద్వారం ముందర అంటే ముఖ్యంగా రేపు శుక్రవారము అమావాస్య కంటే ముందు రోజు సింహద్వారం ముందర చెప్పులు విడవడం కానీ, చీపిరిని మన సింహద్వారానికి అడ్డంగా పెట్టడం కానీ, సింహద్వారం ముందర చెత్తా చెదారం లేదా చెత్త డబ్బాను ఉంచటం, లేదా ఇనుప వస్తువులను సింహద్వారానికి ముందుగా పెట్టడం, ఇలాంటి పనులు చేయకూడదు. సింహద్వారం ముందర చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రేపు శుక్రవారం రోజు సింహద్వారం ముందర సాయంకాలాన వాకిలి పూర్తిగా నీటిగా శుభ్రం చేసుకోవాలి. తరువాత గడపను కడగాలి. గడపను కడిగి గడపపై పసుపు, కుంకుమ, అలానే బియ్యం పిండితో గడపను అలంకరించాలి. తరువాత సాయంత్రం సంధ్యా సమయంలో gummam దగ్గర, gummam బయట వైపున సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఇలా చేశాక మీరు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీళ్లను పొయ్యండి. తరువాత అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి కలపండి. ఈ రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజు రాళ్ల ఉప్పుతో gummam దగ్గర పరిహారం మహా అద్భుతంగా ఉంటుంది. ఏ దుష్టశక్తి అయినా, ఏ నరదృష్టి అయినా, ఎంతటి ఘోర పిశాచ అయినా సరే ఈ ఉప్పుకి భయపడవలసింది. ఈ ఉప్పుతో పరిహారం చేయడం వల్ల ఆ దుష్టశక్తులన్నీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి ఇంటి లోపలికి రావాల్సిందే. ఉప్పుకి అంతటి శక్తి, అంతటి ప్రాముఖ్యత ఉంది. పరిహార శాస్త్రంలో చూసుకుంటే ఉప్పుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. అలానే మన పూర్వీకులు ఎంతోమంది ఈ పరిహారం చేసి మంచి ఫలితాన్ని పొందినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఉప్పు అనేది మనకు ఉన్నటువంటి దరిద్ర బాధలను తొలగిస్తుంది. చికాకులను, మనశ్శాంతి లేకపోవడం, ఏ వ్యక్తి అయితే మన మాట వినడం లేదు అనుకుంటున్నామో ఆ వ్యక్తి మాట అంటే వ్యక్తి మనకు ప్రతికూలంగా ఉన్నారో ఆ వ్యక్తిని మనకు అనుకూలంగా కూడా మారుస్తుంది ఈ ఉప్పు. కాబట్టి ఈ దొడ్డుప్పుతో రేపు శుక్రవారం అమావాస్య కంటే ముందు రోజు ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురవటం ఖాయం. లక్ష్మీదేవి అడుగుపెట్టి కోట్లు సంపాదించే అంత ధైర్యాన్ని, నమ్మకాన్ని, మంచి ఆలోచనలను ఇస్తుంది. అయితే ఏం చేయాలి అంటే ఒక గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీరుని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని కలిపి అలానే ఒక చిటికెడు పసుపుని కూడా కలపండి. చిటికెడు కంటే కాస్త ఎక్కువైనా పర్వాలేదు. పసుపుని కలిపి ఆ నీళ్ళని మిక్స్ చేయండి. అంటే ఉప్పు కరిగేదాకా ఉప్పు పసుపుని కలిపి బాగా కరగనివ్వాలి. అంటే దొడ్డుప్పు పూర్తిగా కరిగిపోవాలి. అలా ఉప్పు పసుపు మొత్తం కలిసిపోయాక ఆ నీటిని తీసుకుని వచ్చి మీ సింహద్వారం gummam paina అలా సింహద్వారం పై భాగంలో ఈ నీటిని challandi. అది కూడా మీ చేతితో కాకుండా తులసి దళాలతో కానీ మామిడి ఆకులతో కానీ challandi. ఇలా రేపు శుక్రవారం రోజు సాయంత్రం 6 నుండి రాత్రి 8 లేదా 10 లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీ కష్టాల నుండి మీకు విముక్తిని కలిగిస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇంట్లోకి ఏ దుష్టశక్తి రాదు. నరదృష్టి నుండి బయటపడతారు. అంతేకాదు, ఈ నీటిని అలా రేపు చల్లటం వల్ల పుణ్యనదుల్లో నుండి నీటిని తెచ్చి మీ ఇంటి సింహద్వారం దగ్గర చల్లినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే సమయంలో మీ ఇంటికి లక్ష్మీదేవి తప్పనిసరి వస్తుంది. ఈ పరిహారాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేసి చూడండి. మంచి ఫలితం తప్పనిసరి కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.